2024 సార్వత్రిక ఎన్నికలకు ఇంకా సరిగ్గా 13 రోజుల సమయం ఉంది. ఈ ఎన్నికల్లో ఏపీలో ఎవరు గెలుస్తారు? వచ్చే ఎన్నికల్లో గెలిచి ఏపీకి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేది ఎవరు? jagan మళ్ళీ అధికారంలోకి వస్తారా, లేక ఈసారి chandrababu గద్దెనెక్కుతారా అన్నది మాత్రం తేలాలంటే ఇంకా నెల రోజులకు పైగా వేచి చూడాల్సిందే. అయితే ప్రస్తుతానికి ఉన్న మూడ్ను బట్టి ఏ జిల్లాలో పరిస్థితి ఏమిటి, ఏ జిల్లా ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతున్నారు, ఏ జిల్లా ఓటర్ల మూడు ఎలా ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. గత ఎన్నికల్లో వైసీపీకి అన్ని జిల్లాల్లోనూ క్లియర్ కట్ మెజార్టీ వచ్చేసింది. నెల్లూరు, విజయనగరం, కడప, కర్నూలు వంటి జిల్లాల్లో వైసీపీ క్లీన్ స్వీప్ చేసేసింది. చిత్తూరు జిల్లాలో టీడీపీని ఒకే ఒక సీటుకు వైసీపీ పరిమితం చేసింది. ఇలా ఉమ్మడి 13 జిల్లాల్లో అన్ని చోట్ల కూడా వైసీపీ ఆధిపత్యం చెలాయించింది. అయితే సేమ్ టు సేమ్ పరిస్థితి అయితే ఇప్పుడు లేదు అని చెప్పాల్సి ఉంటుంది. ఇది వైసీపీ నేతలు కూడా ఒప్పుకుంటున్న మాట. చాలా వరకు జిల్లాల్లో పరిస్థితి మారిపోయింది. క్లీన్ స్వీప్ చేసిన జిల్లాల్లో కూడా ఇప్పుడు మెజార్టీ కోసం ఎదురీడాల్సిన పరిస్థితి. సో జిల్లాల వారీగా ఏ పార్టీ ప్రస్తుతం ఆధిక్యంలో ఉంది అన్నది కూడా ఇప్పుడు చూద్దాం. ముందుగా వైసీపీకి బలమైన సపోర్ట్గానే ఉన్న జిల్లాల విషయానికి వద్దాం. ఈ ఎన్నికల్లో వైసీపీకి ఎక్కువ సీట్లు వచ్చే ఛాన్స్ ఉండే మొట్టమొదటి జిల్లా ఉమ్మడి కడప జిల్లా. దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వైఎస్ ఫ్యామిలీకి కడప జిల్లా అనేది కంచుకోట. 2014లో వైసీపీ అధికారంలోకి రాని సమయంలో కూడా జగనే కడపలో కింగ్. సో ఈ ఎన్నికల్లోనూ jagan అధికారంలోకి వచ్చినా రాకపోయినా కడప జిల్లాలో జగనే కింగ్. అయితే 2019 ఎన్నికలకు 2024 ఎన్నికలకు మధ్య జరిగిన కొన్ని పరిణామాలు అయితే ఇక్కడ వైసీపీని కలవరపెడుతున్నమాట నిజమే. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, షర్మిల గారు jagan గారికి ఎదురు తిరగడం, సొంత కుటుంబ సభ్యురాలే కడపడ్డాలో ఊరూరా తిరుగుతూ జగన్కు వ్యతిరేకంగా ప్రచారం చేయడం, సునీత గారు అవినాష్ రెడ్డిని కార్నర్ చేయడం, ఈ వ్యవహారాల తలనొప్పితో విజయమ్మ గారు అమెరికాకు వెళ్ళిపోవడం, ఇలా ఈ పరిణామాలు చూసిన తర్వాత వైసీపీ అభ్యర్థులు మాత్రం కాస్త కలవరం వచ్చిన మాట నిజమే. అయినప్పటికీ షర్మిల, సునీత 8,000 ఓట్లను చీల్చినప్పటికీ అతి తక్కువ మెజార్టీతో అయినా సరే ఇక్కడ మెజార్టీ సీట్లను వైసీపీ కొల్లగొట్టడం ఖాయం. షర్మిల, సునీత పోరాటానికి సంబంధించిన ఫ్యాక్టర్ ఎంత గట్టిగా పనిచేసినా ఇక్కడ 1 నుంచి 3 సీట్ల లోపే కూటమికి దక్కుతాయి. వైసీపీకి మాత్రం 7 నుంచి 9 స్థానాలు దక్కే ఛాన్స్ అయితే ఉంది. ఇక వైసీపీకి ఈ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు వచ్చే మరో జిల్లా కర్నూలు. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో మొత్తం మీద 14 అసెంబ్లీ సీట్లు ఉంటే ప్రస్తుతానికి tdp అభ్యర్థులు 4 నియోజకవర్గాల్లో మాత్రమే లీడ్లో ఉన్నారు. మరో 4 నియోజకవర్గాల్లో మాత్రం టఫ్ ఫైట్ నడుస్తుంది. మిగిలిన 6 సీట్లలో వైసీపీకి ఎడ్జ్ ఉంది. సో మొత్తం మీద హోరాహోరీ పోరు జరిగిన సీట్లలో మెజార్టీ సీట్లను వైసీపీ కైవసం చేసుకున్నా కానీ ఇక్కడ మొత్తం 14 అసెంబ్లీ సీట్లలో ఖచ్చితంగా 8 నుంచి 10 సీట్లను వైసీపీకే వచ్చే ఛాన్సులు అయితే లేకపోలేదు. tdp బాగా కష్టపడితే 4 నుంచి 6 సీట్లలో గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ pawan ఫ్యాక్టర్ పనిచేయకపోయినా, chandrababu ఇచ్చిన హామీలను ప్రజలు నమ్మకపోయినా వైసీపీకి వచ్చే సీట్ల సంఖ్య మరింత పెరిగే ఛాన్సులు కనిపిస్తున్నాయి. ఎలా చూసుకున్నా కూడా ఈ ఎన్నికల్లో కర్నూలు జిల్లాలో మెజార్టీ సీట్లు వైసీపీకి వస్తాయి. ఇక ఈ ఎన్నికల్లో వైసీపీకి అత్యధిక సీట్లను ఇచ్చే మరో జిల్లా విజయనగరం జిల్లా. ఈ జిల్లాలో మొత్తం మీద 9 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. అయితే ఈ ఎన్నికల్లో పరిస్థితి అయితే మరీ క్లీన్ స్వీప్ చేసే రేంజ్లో అయితే లేదు. మొత్తం మీద 9 సీట్లలో విజయనగరం, శృంగవరపుకోట, బొబ్బిలి, కురుపాం, పార్వతీపురం నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులకు గట్టి పోటీ నడుస్తుంది. ఈ 5 సీట్లలోనూ tdp అభ్యర్థులే ప్రస్తుతం లీడ్లో ఉన్నారు. ఏమాత్రం కాస్త అటు ఇటైనా 3 నుంచి 4 సీట్లలో tdp, 5 నుంచి 6 సీట్లలో వైసీపీ అభ్యర్థులు గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ ఎన్నికల్లో వైసీపీకి ఎక్కువ సీట్లు ఇచ్చే మరో జిల్లా శ్రీకాకుళం జిల్లా. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ సీట్లు ఉంటే గత ఎన్నికల్లో 8 అసెంబ్లీ సీట్లను ఇక్కడ వైసీపీ గెలుచుకుంది. tdp కేవలం 2 సీట్లకే గత ఎన్నికల్లో పరిమితమైంది. అయితే ఈ ఎన్నికల్లో కూడా శ్రీకాకుళం జనాలు కాస్త వైసీపీ వైపే మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. వెనకబడిన జిల్లా కాబట్టి డెవలప్మెంట్తో పోల్చితే సంక్షేమ పథకాల వైపే ఆ జిల్లా జనాలు మొగ్గు చూపుతున్నట్టు ట్రెండ్ కనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న మూడును బట్టి చూస్తే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న మొత్తం 10 సీట్లలో 6 నుంచి 7 సీట్లలో వైసీపీ అభ్యర్థులు గెలిచే అవకాశాలు ఉన్నాయి. అదే సమయంలో ఇటు కూటమి నుంచి అయితే 3 నుంచి 4 సీట్లను మాత్రమే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ ఎన్నికల్లో వైసీపీకి ఎక్కువ సీట్లు ఇచ్చే మరో జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా. ఎస్, ఈ మాటను చాలామంది ఒప్పుకోకపోవచ్చు, కానీ ఇది పచ్చి నిజం. కావాలంటే కాస్త వెనక్కి వెళ్ళి చూద్దాం. 2014లో tdp అధికారంలోకి వచ్చింది. కానీ ఈ జిల్లాలో మాత్రం మొత్తం 14 అసెంబ్లీ స్థానాలు ఉంటే tdp దక్కింది 6 సీట్లు మాత్రమే. ఏకంగా 8 సీట్లను ఆ ఎన్నికల్లో వైసీపీ దక్కించుకుంది. ఇక 2019 ఎన్నికల్లో మాత్రం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో tdp కి దక్కింది కేవలం ఒకే ఒక్క సీటు. అది కూడా కుప్పం నుంచి chandrababu గారు మాత్రమే గెలిచారు. మిగిలిన 13 సీట్లు కూడా వైసీపీ గెలిచింది. అయితే గత ఎన్నికల్లో ఉన్నంత వేవ్ అయితే ఇప్పుడు లేదు. కానీ ఈ ఎన్నికల్లో 5 నుంచి 6 సీట్లలో tdp అభ్యర్థులు గెలిచే అవకాశాలు ఉన్నాయి. 8 నుంచి 9 సీట్లలో చిత్తూరు జిల్లాలో వైసీపీ గెలిచే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఇవి వైసీపీకి ఇప్పటికే కూడా స్ట్రాంగ్ హోల్డింగ్గా ఉన్న జిల్లాల లిస్టు. కడప, కర్నూలు, చిత్తూరు అంటే మొత్తం 4 రాయలసీమ జిల్లాల్లో అనంతపురం మినహా మిగిలిన 3 రాయలసీమ జిల్లాలు. వాటితో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలో శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు. ఈ 5 జిల్లాల వైసీపీకి ఇప్పటికీ కూడా స్ట్రాంగ్ హోల్డింగ్ జిల్లాలు అన్నమాట. ఇక tdp జనసేన కూటమికి ఈ ఎన్నికల్లో అత్యధిక సీట్లను తెచ్చిపెట్టే జిల్లాల లిస్ట్ ఏంటన్నది కూడా చూద్దాం. ఈ ఎన్నికల్లో tdp కి అత్యధిక సీట్లను తెచ్చిపెట్టే మొట్టమొదటి జిల్లా విశాఖపట్నం. ఎస్, ఇది వైసీపీ నేతలు కూడా నమ్మలేని నిజం. ఇప్పటికే అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఏంటన్నది వైసీపీ నేతలకు తెలిసే ఉంటుంది. విశాఖను రాజధానిగా చేస్తామన్నా కూడా ఎందుకనే ఏమో కానీ jagan మాటలను అక్కడ జనాలు స్వాగతించట్లేదు. విశాఖలో జరిగిన భూదందాలు, కొండలు గుట్టలను తవ్వడాలు, రాజధాని పేరిట జరిగిన అక్రమాలు ఇవన్నీ కూడా విశాఖ జిల్లా ప్రజల్లో వైసీపీపై వ్యతిరేకతను పెంచాయి. ఉమ్మడి విశాఖ జిల్లాలో మొత్తం 15 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. గత ఎన్నికల్లో వైసీపీకి ఇక్కడ 11 సీట్లు దక్కాయి. అయితే ఈ ఎన్నికల్లో ఉమ్మడి విశాఖ జిల్లాలో 10 నుంచి 12 అసెంబ్లీ సీట్లలో ఇక్కడ tdp కూటమి గెలిచే ఛాన్సులు అయితే ఉన్నాయి. అదే సమయంలో 3 నుంచి 5 సీట్లలో వైసీపీ అభ్యర్థులు ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక tdp జనసేన కూటమికి ఈ ఎన్నికల్లో అత్యధిక సీట్లను తెచ్చిపెట్టే రెండో జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లా. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం మీద 16 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. గత ఎన్నికల్లో మొత్తం మీద 14 అసెంబ్లీ సీట్లలో వైసీపీ గెలిచింది. కేవలం రెండే రెండు సీట్లలో tdp గెలిచింది. అయితే 2019 నాటి పరిస్థితి అయితే ఇప్పుడు లేదు. రాజధాని అమరావతి ఎఫెక్ట్ అనేది కృష్ణా జిల్లాలో బలంగా ఉంది. ఇతరత్ర కారణాలు ఏమిటి అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన లేదు. కానీ గత ఎన్నికల నాటి రిజల్ట్ అయితే ఇప్పుడు రిపీట్ అయ్యే ఛాన్సులు అసలే లేవు.
గుడివాడలో కొడాలి నాని వంటి నాయకుడు కూడా ఇప్పుడు వైసీపీలో గెలుపు కోసం ఎదురీడాల్సిన పరిస్థితి ఉంది. అందువల్ల ఈ ఎన్నికల్లో ఉమ్మడి కృష్ణా జిల్లాలో 11 నుంచి 13 సీట్లలో tdp అభ్యర్థులు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. 3 నుంచి 5 సీట్లలో కృష్ణా జిల్లాలో ycp అభ్యర్థులు గెలిచే ఛాన్సులు ఉన్నాయి. ఇది ఉమ్మడి కృష్ణా జిల్లా లెక్క. ఇక్కడ tdp జనసేన కూటమికి ఈ ఎన్నికల్లో అత్యధిక సీట్లను తెచ్చిపెట్టే మూడో జిల్లా గుంటూరు జిల్లా. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. సేమ్ టు సేమ్ కృష్ణా జిల్లా విషయంలో చెప్పుకున్న ఫ్యాక్టరీ ఇక్కడ కూడా కనిపిస్తుంది. రాజధాని అమరావతి ఫ్యాక్టర్ ఇక్కడ బలంగా పనిచేస్తుంది. దానికి తోడుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటూ ఓ చట్టం ఇప్పుడు అందరినీ భయపెట్టిస్తోంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తం మీద 17 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 17 అసెంబ్లీ సీట్లను గత ఎన్నికల్లో tdp కి రెండే రెండు సీట్లు దక్కాయి. వైసీపీ అయితే ఏకంగా 15 అసెంబ్లీ సీట్లను గెలుచుకుంది. అయితే ఈ ఎన్నికల్లో అదే రేంజ్ పర్ఫార్మెన్స్ అయితే అస్సలు లేదు. వైసీపీకి భారీగా సీట్లు తగ్గబోతున్నాయి. మొత్తం 17 అసెంబ్లీ సీట్లను 10 నుంచి 12 అసెంబ్లీ సీట్లను tdp అభ్యర్థులు గెలవబోతున్నారు. 5 నుంచి 7 అసెంబ్లీ సీట్లలో వైసీపీ అభ్యర్థులు గెలుస్తారు. రాజధాని అమరావతి ఫ్యాక్టర్ కనుక మరింత బలంగా పనిచేస్తే tdp కి ఇక్కడ మరిన్ని సీట్లు పెరుగుతాయి. ఇక tdp జనసేన కూటమికి ఈ ఎన్నికల్లో అత్యధిక సీట్లను తెచ్చిపెట్టే నాలుగో జిల్లా తూర్పు గోదావరి జిల్లా. ఎస్, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో మొత్తం మీద 19 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. గత ఎన్నికల్లో వైసీపీ ఏకంగా 14 అసెంబ్లీ సీట్లను గెలుచుకుంది. 4 సీట్లను tdp గెలుచుకోగా ఒక సీటు మాత్రం జనసేనకు వచ్చింది. అఫ్కోర్స్ గెలిచిన రాపాక వరప్రసాద్ కూడా ఆ తర్వాత వైసీపీలోకి వెళ్ళాడు అనుకోండి. అయితే గత ఎన్నికల్లో ఏకంగా 14 అసెంబ్లీ సీట్లను గెలుచుకున్న వైసీపీకి ఈ ఎన్నికల్లోనూ అదే రేంజ్లో సీట్లు రావడం చాలా చాలా కష్టం. ఈ ఎన్నికల్లో pawan ఫ్యాక్టర్ అయితే ఖచ్చితంగా పనిచేస్తుంది. కాపుల ఓట్లు గణనీయంగా tdp కి షిఫ్ట్ అవుతున్నాయి. ఈ ఎన్నికల్లో కూటమికి 13 నుంచి 15 అసెంబ్లీ సీట్లు దక్కబోతున్నాయి. అదే సమయంలో వైసీపీకి 4 నుంచి 6 అసెంబ్లీ సీట్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఒకవేళ pawan ఎఫెక్ట్ ఊహించిన దానికంటే ఎక్కువే ఉంటే కనుక tdp కూటమికి దక్కే సీట్ల సంఖ్య మరింత పెరుగుతుంది. ఇక tdp జనసేన కూటమికి ఈ ఎన్నికల్లో అత్యధిక సీట్లను తెచ్చిపెట్టే ఐదో జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా. ఈ జిల్లాలో మొత్తం 15 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. గత ఎన్నికల్లో వైసీపీకి 13 సీట్లు దక్కితే tdp కి మాత్రం రెండే రెండు సీట్లు దక్కాయి. అయితే ఈ ఎన్నికల్లో pawan ఫ్యాక్టర్ వల్ల సీన్ రివర్స్ అవుతుంది. ఈ ఎన్నికల్లో tdp కూటమికి ఇక్కడ 11 నుంచి 13 సీట్లు దక్కే ఛాన్స్ ఉండగా వైసీపీకి మాత్రం 2 నుంచి 4 సీట్లు దక్కే ఛాన్స్ అయితే ఉంది. మొత్తం మీద చూసుకుంటే వైసీపీ 5 జిల్లాల్లో స్ట్రాంగ్గా ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాలో వైసీపీకి ఎక్కువ సీట్లు దక్కుతాయి. ఇక tdp కూడా మరో 5 జిల్లాల్లో స్ట్రాంగ్గా తయారైంది. కృష్ణా, గుంటూరు, విశాఖ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో tdp కి కూటమికి ఎడ్జ్ కనిపిస్తుంది. అయితే మరో 3 జిల్లాల్లో మాత్రం టఫ్ ఫైట్ నడుస్తుంది. ఈ 3 జిల్లాల్లోని జనాలు ఎటువైపు మొగ్గు చూపితే వాళ్ళే విన్నర్ అనుకోవచ్చు. అనంతపురం, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో మాత్రం రెండు పార్టీల మధ్య టఫ్ ఫైట్ నడుస్తుంది. వాస్తవానికి అనంతపురం జిల్లాను tdp ఖాతాలోను, నెల్లూరు జిల్లాను వైసీపీ ఖాతాలోను రాజకీయ విశ్లేషకులు వేస్తూ ఉంటారు. అయితే అది ఓ యాంగిల్లో నిజమే, కానీ ప్రస్తుతం పరిస్థితులు అలా లేవు. నెల్లూరు జిల్లాలో చాలామంది నేతలు వైసీపీ నుంచి tdp లోకి వచ్చారు. కోటంరెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, వేమిరెడ్డి దంపతులు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ నుంచి tdp లోకి రాగా tdp లో ఉన్న నారాయణ కూడా బలంగా పనిచేస్తున్నారు. సో ఈ పరిణామం ఎన్నికల్లో ప్రభావం చూపిస్తుంది. ఇక అనంతపురం జిల్లాలో కూడా పూర్తిగా tdp ఖాతాలో వేలేము. ఎవరి వైపు వేవ్ ఉంటే ఆ సమయంలో అక్కడ జనాలు అటువైపు మొగ్గుతూ చూపుతున్నారు. 2014 ఎన్నికల్లో tdp కూటమికి ఇక్కడ ఎక్కువ సీట్లు వచ్చాయి. కానీ 2019లో మాత్రం వైసీపీకి ఎక్కువ సీట్లు దక్కాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడ్ను బట్టి అనంతపురం జిల్లా రిపోర్టు మారిపోతూ ఉంటుంది. ఇక ప్రకాశం జిల్లాలోనూ అంతే, ఇక్కడ కూడా టఫ్ ఫైట్ నడుస్తుంది. సో ఈ మూడు జిల్లాల ప్రజలు ఎటువైపు మొగ్గు చూపితే వారిదే గెలుపు అని అనుకోవచ్చు. ఇదండి ఈ ఎన్నికల్లో ఏ జిల్లా జనాలు ఏ పార్టీ వైపు ఉన్నారు అనే దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.